పాత్రికేయ మిత్రులందరికీ ముందుగా Ugadi శుభాకాంక్షలు తెలుపుతూ నమస్కారాలు తెలుపుతూ స్వాగతం పలుకుతున్నానండి. నా పేరు బేతిరెడ్డి శ్రీనివాస్. ఈ సంస్థని ట్వంటీ సెవెన్ ఇయర్స్గా Kalasudha తెలుగు అసోసియేషన్ అని Chennai లో Chennai నగరంలో జరుపుతూ సాంస్కృతిక సాంస్కృతిక కార్యక్రమాలు, మన పండుగలు, ఆ విశేషాలని పురస్కరించుకొని అందరికీ వివిధ రంగాల్లో ఉన్న వారికి Awards ఇస్తూ వస్తూ ఉన్నాము. ఇన్స్పిరేషన్, ఫ్యూచర్ జనరేషన్స్కి ఇన్స్పిరేషన్గా ఉంటుందన్న ఉద్దేశంతో Chennai నగరంలో ఉన్న తెలుగు వారందరం కలిసి ఈ సంస్థని ప్రారంభించాము. దానికి వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను ఉన్నాను. సో ఇది ఇరవై ఏడవ సంవత్సరం అండి. ఈ సంవత్సరం కూడా Ugadi పురస్కార awards film division and international women's డేకి సంబంధించి ఒక ఇద్దరికి మహిళారత్న Awards కూడా ఇవ్వడం జరుగుతుంది ఆ రోజున. ప్లస్ అదే విధంగా లతా మంగేష్కర్ గారి పేరు మీద, పివి శ్రీనివాస్ గారి పేరు మీద స్మారక అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. వారికి లతా మంగేష్కర్ గారి పేరు మీద కల్పనా రాఘవేంద్రరావు గారికి ఇవ్వడం జరుగుతుంది. పివి శ్రీనివాస్ పేరు మీద అవార్డు ఆర్పి పట్నాయక్ గారికి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే పివి శ్రీనివాస్ గారిది అనుకరించలేని గొంతు, వీరిది కూడా అనుకరించలేని గొంతు అన్న ఉద్దేశంతో వా ఆయన ప్రతిభా పాటవాలు వివిధ రంగాల్లో ఉన్నాయి. వీరికి కూడా సినీ రంగంలో వివిధ రంగాల్లో అనుభవం ఉంది కాబట్టి వారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే చంద్రబోస్ గారు ముప్పై సంవత్సరాలు తను సాహిత్య సినీ సాహిత్యంలో ముప్పై సంవత్సరాలు నిండిన సందర్భంగా వారిని కూడా ఈ సంవత్సరం వారికి ప్రత్యేక పురస్కారం, ఈ Ugadi పురస్కారం వారిని మా Chennai నగరంలో Music Academy లో ఇవ్వడం జరుగుతుంది. రెండు సంవత్సరాల ముందు వారికి సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి పేరు మీద అవార్డు ఇవ్వడం జరిగింది. తర్వాత వారికి ఆస్కార్ అవార్డు లాస్ట్ ఇయర్ వచ్చింది. ఆ తర్వాత ఈ ఆ సందర్భాన్ని కూడా పురస్కరించుకొని తన ముప్పై ఏళ్ల సినీ సాహిత్య పురస్కార ప్రస్థానాన్ని పురస్కరించుకొని వారిని ఆనర్ చేయడం జరుగుతుంది. అలాగే మిగిలిన సినీ రంగంలో ఉన్న వారిని, వేరే రాజకీయ రంగంలో ఉన్న వారిని వారికి కూడా Ugadi పురస్కార Awards ఇవ్వడం జరుగుతుంది. ఆ పేర్లు దీనికి ముఖ్య అతిథిగా ముఖ్యంగా దీనికి ముఖ్య అతిథిగా సెంట్రల్ మినిస్టర్ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు ఢిల్లీ నుంచి వస్తున్నారండి.
వారు Steels and Heavy Industries Minister, వారు ప్రత్యేకంగా ఈ సందర్భంగా రావడం జరుగుతుంది. మిగిలిన పేర్లని మన ప్రభు గారు వివరిస్తారు. ముఖ్యంగా ఈ ప్రభు గారికి ఈ లాస్ట్ ఇయర్ ఇదే వేదిక మీద pressmeet లో ఒక అందరూ అడగడం జరిగింది, journalist కి ఒకరికి ఇవ్వండి అంటూ. అది ఈ సంవత్సరం ఇస్తాము అని ఆ రోజు అన్నాము. ఆ ఆ మాట ప్రకారం ఈసారి మన అందరికీ సుపరిచితులైన సీనియర్ journalist ప్రభు గారికి ఈసారి ప్రత్యేక Ugadi పురస్కార అవార్డు ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు వారు ఇంక నుంచి మన Kalasudha తెలుగు అసోసియేషన్కి వెన్నుదన్నుగా మనకి ఉంటారు అని ఆశిస్తూ వారికి మిగిలిన అవార్డుల్ని వారి చేతుల మీద వారి వారి వాయిస్ మీదుగా మీరు వింటారని ఆశిస్తున్నాను.
ఓకే, ఇప్పుడు కళాకృతి గురించి, కళాకృతి అకాడమీ అది it is run by my student Doctor Sucharitha and Supraja. ఇప్పుడు లాస్ట్ వీకే గవర్నర్ గారి ముందు చేశాం. ఇది నవదుర్గ అని కూచిపూడి సాంప్రదాయంలో చేశాం ఇది. సో ఇదే ప్ర- ప్రదర్శన ఇప్పుడు మేము ఆ, Kalasudha organization కి Chennai కి నియర్లీ ఇరవై మంది ఎక్కువగా వెళ్తున్నాము. సో మీ అందరికి కూడా ఆహ్వానం ఇస్తున్నారు. Just we are requesting you all to come and attend that and enjoy the show. Thank you for this opportunity for Kalasudha, and I request all of you to please come and visit and enjoy and let us grow along with Kalasudha. కళలకి మనం చాలా పెద్ద ధన్యవాదాలు తెలుపుకుని I just want to conclude it. Thank you very much.
ఇక్కడ ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులందరి గురించి మాట్లాడాను. The people behind, మన పాత్రికేయ మిత్రులే, మన స- మన ఫ్రటర్నిటీలోనే ఈ కళాసుధకి అత్యంత సన్నిహితంగా ఉంటూ ఈ కార్యక్రమంలో జీవనం చేసినటువంటి వ్యక్తి మన రాంబాబు, పర్వతనేని రాంబాబు is the P R O. తను ఈ పదమూడు దాదాపు దాదాపు చాలా సంవత్సరాలు, పది పన్నెండు సంవత్సరాలుగా, పది సంవత్సరాలుగా ఈ Kalasudha చేసినటువంటి కార్యక్రమానికి కూడా తను పిఆర్ఓగా ఉండటం. Thank you Rambabu on behalf of Kalasudha. అలాగే కేశవ, కేశవాచారి, కేశవ కూడాను హీజ్ ఆల్సో చాలా వెనుదండుగా వెనుదండుగా ఉన్నాడు. ఆకారం నిలబడితే చాలు, అసలు అదే పెద్ద సపోర్టు. కానీ Keshava is also very much with Kalasudha. లేకపోతే ఈ రోజు ఈ కార్యక్రమానికి రాంబాబు, ఈ రోజున మీడియా రంగంలో తారాజువ్వలాగా ముందుకు వచ్చిన మా రాంబాబు, అలాగే రఘు, రఘు సంగతి మనం తెలిసిందే, is there behind so many big big programs. మీడియాలో మీడియా సపోర్ట్ మీకు ఎంత ఉందో చెప్పడం కోసం నేను ప్రత్యేకంగా ఈ ఈ- ఈ మళ్ళీ మైక్ తీసుకుని మాట్లాడుతున్నానండి. అంటే media is stands with you. Thank you, thank you.
అందరికీ నమస్కారం అండి. ఈ Kalasudha తెలుగు అసోసియేషన్తో నాకు రిలేషన్ మరి గత ఏడు సంవత్సరాలుగా గతంలో నేను శ్రీనివాస్ గారిని కలిసి ఉన్నాను. ఆర్పి పట్నాయక్ గారు నేను కూడా ఆ కార్యక్రమానికి వెళ్ళున్నాం. అద్భుతంగా చేసే ఒక గొప్ప కార్యక్రమం. ఎందుకంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు, మమ్మల్ని ముందుకు నడిపించేవాళ్ళు మీరే. అందులో కొన్ని సంస్థలు ఏంటంటే ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నటువంటి సంస్థలు, Kalasudha లాంటివి, ఆర్టిస్ట్ని గుర్తించి వాళ్ళ ప్రతిభని మెరుగుపరచుకోవడం కోసం వాళ్ళ భుజం తట్టి ఆ Awards ద్వారా వాళ్ళని అభినందించడం అనేది చాలా గొప్ప విషయం. ఎన్నో సంవత్సరాలుగా Kalasudha మెడ్రాస్లో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తోంది. ఈ సంవత్సరం కూడా Ugadi రోజు అంగరంగ వైభవంగా Kalasudha Awards కార్యక్రమం జరగబోతుంది. ఆ కార్యక్రమానికి నేను కూడా వెళ్తున్నాను. ఆ కార్యక్రమంలో యాంకరింగ్ చాలా రోజుల తర్వాత మళ్ళీ మైక్ పట్టుకుంటున్నా. అది నాకు గొప్ప భాగ్యమని అనుకుంటాను. ఎందుకంటే ఒక తెలుగు కార్యక్రమాన్ని తెలుగులోనే మాట్లాడి, గతంలో నాకు ఒక గొప్ప అనుభవం, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఆ రోజు ఆ కార్యక్రమానికి వచ్చారు. నేను లాస్ట్ టైం యాంకరింగ్ చేసినప్పుడు నేను మాట్లాడుతుంటే ఎక్కడా కూడా ఇంగ్లీష్ రాకుండా తెలుగులోనే మాట్లాడాలని ఒక ఒక నోట్ నేనే పెట్టుకుని మొత్తం టోటల్ ప్రోగ్రామ్ అంతా నేను తెలుగులో మాట్లాడితే బాలసుబ్రహ్మణ్యం గారు అభినందించారు. అది ఎప్పటికీ నేను మర్చిపోలేను, చాలా బాగా చేసావయ్యా అని. సో అలాంటి కార్యక్రమం మళ్ళీ ఎంతో పెద్దల మధ్యన, గొప్ప వాళ్ళందరి మధ్యన, నటులందరి మధ్యన జరగబోతుంది. ఆ కార్యక్రమానికి నేను, అన్నయ్య ప్రభు గారు, ఇంక పెద్దలందరూ కూడా రా వస్తున్నారు. సో ఈ కార్యక్రమం ఘన విజయం సాధించాలని, అక్కడ మెడ్రాస్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ, అలాగే Hyderabad లో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో ఏమాత్రం అవకాశం ఉన్నా పార్టిసిపేట్ చేసి చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సారీ అండి, మొయినాబాద్లో షూటింగ్లో ఉండటం వల్ల లేట్ అయింది. Hyderabad ట్రాఫిక్ని మన కార్లో మన చేతిలో ఉండవు కాబట్టి అయినా వచ్చాను. Thank you so much. Sorry for late. Thank you.
City lights ప్రేక్షకులకు నమస్కారాలండి. ఇది గత ఇరవై ఆరు సంవత్సరాలుగా నడుపుతూ ఇది ఇరవై ఏడవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఇరవై ఏడవ సంవత్సరం Ugadi పురస్కార Awards ని ఇక్కడ Chennai నగరంలో Music Academy వేదిక నందు జరుపుతున్నాము. చాలా పెద్ద ఎత్తున జరుపుతున్నాము ఇప్పుడు. దీని అందరికీ ఇప్పటి వరకు దాదాపు రెండు వందల మంది పైచిలుకు మందికి Awards ఇచ్చున్నామండి, Ugadi పురస్కార Awards. సో ఇక్కడ Hyderabad లో సినీ రంగం people అందరినీ పిలవడానికి ఇక్కడికి వచ్చి వీరందరినీ పిలుస్తున్నాము. ఆ రోజున సెంట్రల్ మినిస్టర్ ఢిల్లీ నుంచి వస్తున్నారండి, భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, కేంద్ర మంత్రివర్యులు. మీరందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. Thank you. ఆహ్వానిస్తున్నాం పత్రికా ముఖ.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ యాక్టర్ జెమినీ సురేష్. Kalasudha వార్షికోత్సవం ఈ సంవత్సరం Ugadi రోజు మెడ్రాస్లో అద్భుతంగా జరగబోతుంది. ఎంతోమంది కళాకారులు, యాక్టర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయబోతున్నారు. Kalasudha చాలా సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహిస్తుంది. మనం చాలా Awards ఫంక్షన్స్ చూసుంటాం, కానీ విజ్ఞతతో ఎవరైతే నటనని, నటనా ప్రతిభని కానీ వాళ్ళ వాళ్ళ రంగాలలో అభివృద్ధి పదంలో వెళ్తున్న వాళ్ళని ప్రోత్సహించే ఉద్దేశంతో వాళ్ళని అభినందిస్తూ ఆ, రూపొందించి రూపొందించినటువంటి కార్యక్రమమే Kalasudha Awards కార్యక్రమం. ప్రతి సంవత్సరం Ugadi నాడు ఎంతో అద్భుతంగా మా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. అందరం అక్కడికి వెళ్తూ ఉంటాం. ఎందుకంటే తెలుగువారి షడ్రుచుల పచ్చడి Ugadi పచ్చడిలాగా అక్కడ అన్నీ ఉంటాయి. మంచి మంచి కార్యక్రమాలు, కళాకారులు ఆ, అందరూ కలిసి ఒక చోట మీట్ అయ్యే అవకాశం కూడా లభిస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం ఆ, Ugadi కి ఆ, మెడ్రాస్లో Kalasudha Awards ఫంక్షన్లో నేను కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను. అది నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఆ కార్యక్రమానికి నేనే వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నాను. అది మరొక భాగ్యం. ఎందుకంటే స్వచ్ఛమైన తెలుగులో, అచ్చమైన తెలుగులో మాట్లాడే అవకాశం ఆ, అక్కడ లభిస్తుంది. సో అక్కడికి వచ్చే వారందరికీ స్వాగతం పలుకుతూ, మెడ్రాస్లో ఉన్న వాళ్ళు అలాగే Hyderabad లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ Kalasudha Awards కార్యక్రమానికి ఆ, మ్, పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, I wish you all the best, entire team of Kalasudha.
అందరికీ నమస్కారం అండి. ఈ Ugadi సందర్భంగా జరిగే మన Kalasudha కార్యక్రమానికి మీ అందరికీ ఆహ్వానమిస్తూ, అందరూ వచ్చి దాన్ని దాన్ని పాల్గొని అందరూ ఎంజాయ్ చేసి మా పిల్లల్ని, అంటే Kalasudha కళాకృత అకాడమీ నుంచి డాన్సర్స్ డాక్టర్ సుప్రజ, డాక్టర్ సు సు- సుచరిత వాళ్ళందరూ ఇక్కడి నుంచి Hyderabad వాళ్ళు కూచిపూడి డ్యాన్స్లు నవదుర్గ అనే కార్యక్రమం చేస్తున్నారు. ఇరవై ఇరవై ఐదు మంది పిల్లలు ఇక్కడి నుంచి వెళ్తున్నారు. అది నేను కూడా పాల్గొంటున్నాను చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ఒక Ugadi గీతంని ఆలపిస్తున్నాను నేను. సో ఇలా అందరికీ మనం కలిసి కళాసుధని ఆరాధించు, కళని పోషించుకొని అవకాశం ఇచ్చిన శ్రీనివాస్ గారికి మా అందరి తరఫించి పెద్ద thanks చెప్పుకొని అందరినీ ఆహ్వానిస్తున్నాం. Thank you అండి.
Kalasudha Telugu Association మార్చి ముప్పయో తేదీ Ugadi రోజున Chennai లో నిర్వహిస్తున్నటువంటి అవార్డుల Ugadi పురస్కారాల కార్యక్రమం చాలా అత్యద్భుతంగా జరగబోతుంది. గత ఇరవై ఆరు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా, నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు Kalasudha వాళ్ళు. ఈ రోజున సాంస్కృతిక సంస్థలు ఒక కార్యక్రమం నిర్వహించాలంటే ఎంతో వ్యయప్రయాసలు కోర్చినటువంటి సందర్భం అయినా సరే ఒక కార్యక్రమాన్ని ఇంత నిర్విఘ్నంగా కొనసాగిస్తాం అనేటువంటిది కళల పట్ల, కళాకారుల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి కమిట్మెంట్కి నిదర్శనం. ఇంత చక్కని కార్యక్రమాన్ని అత్యంత భారీ స్థాయిలో ఇప్పుడు two thousand twenty four twenty five సినిమాలకు సంబంధించినటువంటి అవార్డులతో పాటు కొన్ని ప్రత్యేక Ugadi పురస్కారాలు, అలాగే రకరకాలైనటువంటి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి అవార్డుల్లో కానీ ప్రతి కార్య ప్రతి కార్యక్రమంలో కూడా ఒక సందర్భ శుద్ధి, ఔచిత్యం కనిపించేలాగా ఈ కార్యక్రమం నిర్వహించడంలో Kalasudha కార్య అసోసియేషన్, తెలుగు అసోసియేషను చాలా చాలా వినూత్నంగా ఆలోచిస్తుంది. అలాగే మద్రాసులో Music Academy అనేటువంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఆడిటోరియం. అలాంటి ఆడిటోరియంలో ఒక అవార్డు తీసుకోవటం, ఒక స- సన్మానం పొందటం, గౌరవింపబడటం అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా గర్వంగా ఫీల్ అయ్యేటువంటి విషయం. అలాంటి అవార్డ్స్లో ఈ సంవత్సరం ఒక ఉత్తమ journalist గా నాకు కూడా ఒక Ugadi పురస్కారం అందుకోబోతున్నందుకు నాకు చాలా ఆనందంగా, గర్వంగా ఉంది. ఇక ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న Kalasudha కార్యక్రమాల వాళ్ళకి, అలాగే ఇతర అవార్డు విన్నర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ఉగా- Ugadi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Hello, hi, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Uh, Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Ashwin బాబు మాట్లాడుతున్నాను. Please subscribe to City Light News.
Hi, I'm Digangana Suryavanshi. Please subscribe to City Lights.
Hi, నేను Shyamala. Please subscribe City Light E News.
Hi, నేను మీ Ashwini Sri. So please do subscribe City Light E News.
Hi, this is Priyanka Upendra. Please do subscribe to City Light News.
City Light ఈ ఛానల్కి ప్రేక్షకులందరినీ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Don't forget to subscribe to City Lights channel. God bless you.
Hi, నేను మీ మానస్ నాగులపల్లి. Please like, share and subscribe to City Light News.
Hi, my name is Natasha. Please like and subscribe City Light E News. Thank you.
Hello everyone, నేను మీ సిద్ధు. Please do subscribe City Light E News.
City లైట్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you so much. Me Mahathi.
Hi everyone, నేను మీ రవి వర్మ అడ్డూరి. Please subscribe City Light E News.
Is Eknath. Please subscribe to City Light E News.
Hi, this is Ashwita. Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Please subscribe to City Lights News. Thank you.
నేను ఆదిత్య మెనన్. City Lights E News ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
సిటీ లైట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.